Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన వీడియోస్ ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇవాళ వచ్చేసి ధనుర్మాసం ముగ్గులు చూద్దామండి. చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ ముగ్గు అండి. నేను 4 లైన్స్ అడ్డంగా నిలువుగా తీసుకున్నానండి. ఇవి చాలా సింపుల్ సింపుల్ ముగ్గులు వేస్తున్నానండి. మీకు డైలీ వీడియో పోస్ట్ చేస్తానండి, ఒకటన్నా ఒక ముగ్గన్నా. చూడండి, నాకు తెలిసినవి వేస్తున్నానండి. మీకు ఇవి వచ్చే ఉంటాయండి, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ముగ్గులు అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోజుకో ముగ్గు చూపిస్తానండి. చూడండి, ఫెస్టివల్స్ అప్పుడు కూడా చాలా బాగుంటాయండి. మనకు పెద్ద పెద్ద ముగ్గులే అవసరం లేదండి, రానప్పుడు చిన్న చిన్న అయినా ట్రై చేసుకోవచ్చండి. నీట్గా వేసుకొని మనం వేసేది ఇలా ఫెస్టివల్స్ అప్పుడు చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చండి మనం. మీకు పెద్దవి వస్తే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా సింపుల్ రాని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. కంపల్సరీగా డైలీ ఒక వీడియో పోస్ట్ చేస్తానండి ధనుర్మాసం ముగ్గులు, ధనుర్మాసం అంతా. చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ ముగ్గు అండి. చాలా సింపుల్, కలర్స్ వాడుకోండి మీరు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ ముగ్గు అండి. ఇది కూడా 4 లైన్స్ అడ్డంగా నిలువుగా తీసుకోండి. ఇది అంతేనండి, సేమ్ మన వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. మీరు ఇక్కడ కలర్స్ బాగా వాడుకోండి. పసుపు కుంకుమనే కాదండి, ఇంకా కలర్స్ అయినా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్స్ అన్నిటికీ మీరు, మనం ఇప్పుడు జనవరి ఫస్ట్ కానీ ఏదైనా కానీ మనం కలర్స్ వాడుకోవచ్చు కదండి. అలా సింపుల్గా వాడుకోవచ్చు అండి. ఇది సంక్రాంతికి కూడా. సో చూడండి, కొంచెం కలర్స్ వాడి కొంచెం పూలు పెడితే చాలా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వీడియోస్లో అలా చూపిస్తాను. చూడండి, ఇలా డాట్స్ పెట్టి మీరు కలర్స్ వాడుకోవచ్చు అండి. రెడ్ పసుపు కుంకుమ అయితే పసుపు కుంకుమ వేసుకోవచ్చు, రెడ్ కలర్ యూస్ చేయొచ్చు అలా అండి. చాలా సింపుల్ అండి. సింపుల్ సింపుల్ ముగ్గులు చూపిస్తున్నానండి మీకు. రాని వాళ్ళ కోసం డైలీ వేసుకుంటారని చూపిస్తున్నానండి. చూడండి, చాలా సింపుల్గా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫుల్గా మన వీడియోస్ వాచ్ చేయండి friends. Please subscribe my channel. Thank you అండి. Thank you for watching.